రాథోడ్ అతను వస్తాడు, వెళ్ళి రిసీవ్ చేసుకో అని అమర్ చెప్పడంతో రాథోడ్ ఇంటి బయటికి వస్తాడు. అప్పుడే ఒకతను మాయా దర్పణంలాగా ఉండే బాక్స్ని తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. ఇక అతను దాన్ని కాఫీ టేబుల్పై పెట్టి ఉండడంతో నలుగురు పిల్లలు మనోహరి, చెంబ అందరూ కూడా హాల్లో నిలబడి ఉంటారు. చూడండి పిల్లలు, ఒక్కోసారి జంతువులు, పక్షులు మనుషులపై ఇంటెన్షన్లుగా దాడి చేస్తూ ఉంటాయి. అమ్ము, 5 years back నీ మీద కుక్క, ఇంకోసారి రాబందు దాడి చేశాయి కదా అని అమర్ చెప్తూ ఉంటే అవును డాడ్ అని అమ్ము చెప్తూ ఉంటుంది. ఆరు పాప కూడా అక్కడే నిలబడి ఉంటుంది. సరే స్టార్ట్ చేయండి అని అమర్ చెప్పడంతో ఆ మాయా దర్పణం లాంటి పెట్టెని అతను ఓపెన్ చేస్తాడు. అందులో ఒక కలర్ఫుల్గా ఉన్న ప్యారెట్ లాంటి ఉంటుంది. అది కొంచెం మీడియం సైజులో పెద్దగా ఉంటుంది. అతను దాన్ని చూస్తూ ఏవో మంత్రాలు చదువుతూ చేతులు అటు ఇటు కదిలిస్తూ ఉంటాడు. ఉన్నట్లుండి ఆ రంగురంగుల ఆ చిలక చెంబాపై దాడి చేస్తూ ఉంటుంది. తన ముక్కుతో రెక్కలతో చెంబాపై దాడి చేస్తూ ఉండడంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే మనోహరి మాత్రం చాలా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది.